Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో మహాశివరాత్రి పర్వదిన వేడుకలు అత్యంత అంగరంగ వైభవంగా, ఘనంగా, అద్భుతంగా శ్రీ చోళమాంబదేవి ఆలయంలో, కాశీ విశ్వనాథ ఆలయంలో, శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో మరియు సోమేశ్వర ఆలయంలో నిర్వహించారు. ఇందులో గ్రామ పెద్దలు, ప్రజలు, మహిళలు, భక్తులు ఉపవాసాలు ఉండటం మరియు వారి మొక్కుబడులు తీర్చుకున్నారు. భక్తులకు తీర్థప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో కమిటీ సభ్యులు, ప్రజలు, మహిళలు, ఊరి గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
లో అతి పురాతనంగా వెలిసినటువంటి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా నాలుగు యామాల పూజ జరుగుతుంది. నాలుగు యామాల పూజ జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మొదటి యామ పూజ జరుగుతుంది. అందరూ భక్తాదులు విచ్చేసి స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను.
అమరాపురంలో వెలిసిన కాశీ విశ్వేశ్వర ఆలయము 400 సంవత్సరాలది. ఈ కాశీ విశ్వేశ్వరుణ్ణి కాశీ నుండి పాదయాత్ర వెళ్ళి ఆ లింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసినారు. చాలా సత్యమైన దేవుడు. మనం కోరిన కోరికలన్నీ కూడా ఈ దేవుని వల్ల నెరవేరుతాయి. భక్తులు చాలామంది వచ్చి వారి వారి కోరికల కోసం పూజలు చేయిస్తూ ఉంటారు. ప్రతి సోమవారం కూడా ఇక్కడ రుద్రాభిషేకము, పంచామృతాభిషేకము అన్నీ కూడా జరుగుతాయి అన్నమాట ఈ ఆలయం.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసాం నమామి. ఈరోజు మహాశివరాత్రి. ఈ యొక్క మహాశివరాత్రి పురస్కరించుకొని అమరాపుర పట్టణంలో అన్ని దేవాలయాల్లో పూజలు విశేషంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉదయం నుంచి స్వామివారికి అభిషేకము మరియు పూజలు విశేషంగా జరుగుతుంది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి సేవను చేసి స్వామివారిని దర్శించుకొని కృతార్థులైనారు. వారందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యములు ప్రసాదించుగా కానీ ఆ యొక్క భగవంతునిలో ప్రార్థన.
ರತ್ನಗಿರಿ ದೊರೆಗಳು. ನನ್ನ ಹೆಸರು ರಂಗಪ್ಪರಾಜು ಅಂತಂದು. ಪುರಾತನವಾದ ದೇವಸ್ಥಾನ ಕಾಶಿ ವಿಶ್ವನಾಥ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನ ಅಮರಾಪುರದಲ್ಲಿ ದರ್ಶನ ಮಾಡಕ್ಕೆ ಬಂದಿದ್ದೀನಿ. ಹಂಗೆ ಚೋಳಂಬನ ದೇವಸ್ಥಾನಕ್ಕೂ ದರ್ಶನ ಮಾಡ್ಕೊಂತ ವಿಶಿಷ್ಟವಾದ ಕಾಶಿಲಿಂಗ ಸ್ವಾಮಿ ವಿಗ್ರಹ ಇದೆ.
ಇಂದು ಶುಭ ಶಿವರಾತ್ರಿ. ಶಿವರಾತ್ರಿ ದಿನ ಎಲ್ಲರ ಮುಖದಲ್ಲಿ ಸಂತೋಷ, ನಗು ಕಾಣ್ತದೆ. ಯಾಕಂದರೆ ಶಿವನ ಅನುಗ್ರಹ ಎಲ್ಲರ ಕಡೆಗೂ ಕಾಣ್ತಾ ಇದೆ. ನಮ್ಮ ಊರಿನಲ್ಲಿ ಅಮರಾಪುರದಲ್ಲಿ ಶಿವನದ ಆರಾಧನೆ ಬಹಳ ಚೆನ್ನಾಗಿದೆ. ಶಿವನ ದೇವಸ್ಥಾನಗಳು ಕೂಡ ಬಹಳ ಚೆನ್ನಾಗಿದ್ದಾವೆ. ಇಲ್ಲಿ ಹತ್ತಿರದಲ್ಲಿ ಸಮೀಪದಲ್ಲಿ ಸೇಮ್ ಈಶ್ವರನ ದೇವಸ್ಥಾನ ಇವಾಗ ಜಸ್ಟ್ ಅಭಿಷೇಕ ಮುಗಿಸ್ಕೊಂಡು ಅದಾದಮೇಲೆ ಇಲ್ಲಿ ನಮ್ಮ ಚೋಳಮಾಂಬ ದೇವಸ್ಥಾನದ ಬಗ್ಗೆ ಬಂದಿದ್ವಿ. ಚೋಳಮಾಂಬ ದೇವಸ್ಥಾನದ ಇತ್ತೀಚೆಗೆ ಜಾತ್ರೆ ನಡೆದ ನಂತರ ಜನಗಳು ಇವತ್ತಿನ ದಿನ ಶುಕ್ರವಾರದ ಶಿವರಾತ್ರಿಯನ್ನು ಭಾಳ ವಿಜೃಂಭಣೆಯಿಂದ ನಡೆಸ್ತಾ ಇದ್ದಾರೆ. ಇಲ್ಲಿ ಪಕ್ಕದಲ್ಲಿ ಹನುಮಂತ ದೇವಸ್ಥಾನವಿದೆ. ಹನುಮಂತ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಕೂಡ ಭಕ್ತಾದಿಗಳು ಹನುಮಂತ ದೇವರ ಪೂಜೆ ಮಾಡ್ತಾರೆ. ಅದಾದ ನಂತರ ಬಸವೇಶ್ವರ ದೇವಸ್ಥಾನ ಇದೆ. ಬಸವೇಶ್ವರ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಕೂಡ ಶಿವಾರಾಧಕರು ಅಲ್ಲಿ ಹೋಗಿ ಪೂಜೆ ಮಾಡ್ತಾರೆ. ಅದಾದಮೇಲೆ ಶಿವಣ್ಣ ಛತ್ರ ಅಂತೇಳಿ ಊರ ಮುಂದೆ ಒಂದಿದೆ, ಅದು ಮಲ್ಲೇಶ್ವರನ ದೇವಸ್ಥಾನ, ಅದು ಕೂಡ ದೇವಸ್ಥಾನ ಭಾಳ ಚೆನ್ನಾಗಿದೆ. ಈ ಎಲ್ಲ ದೇವಸ್ಥಾನಗಳಿಗೂ ಕೂಡ ಭಕ್ತಾದಿಗಳು ಎಲ್ಲರೂ ಬಂದು ಎಲ್ಲ ಕಡೆನೂ ಪೂಜೆ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ತಾರೆ. ಎಲ್ಲರಿಗೂ ಶುಭ ಆಗಲಿ, ಶಿವನ ಅನುಗ್ರಹ ಇರಲಿ ಅಂತೇಳಿ ನಾನು ದೇವರಲ್ಲಿ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತಾ ಎಲ್ಲರಿಗೂ ಜೈ ಹಿಂದ್, ಜೈ ಕರ್ನಾಟಕ, ಜೈ ಜೈ ಆಂಧ್ರ ಪ್ರದೇಶ.